గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అతి దారుణమైన సీన్ ఒకటి, ఒక వీడియో ఒకటి మీ అందరి ముందు ఉంచాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన వీడియో ఎక్కువగా ఉదయం ఏడు గంటలకు అప్లోడ్ చేస్తుంది, మహిళలే ఎక్కువగా చూస్తూ ఉంటారు. మహిళల అవగాహనాపరమైన వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను నేను. నాకు చాలా బాధ కలిగి హృదయం వికలమైపోయి ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. ఈ manidwipeswari పేరుతోటి ఈ మధ్య కొత్తగా భక్తి మార్కెట్లోకి వచ్చింది ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు. ఆవిడ పిఓపి తోటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటాం కదా, మనం సీలింగ్కి పైకప్పులకి వేసుకుంటూ ఉంటాం బొమ్మలు, దాంతో ఒక బొమ్మ తయారు చేయించేసి అమ్మవారి బొమ్మ లోకరక్షణార్థం మా ఇంట్లో వచ్చి దిగింది అని ఏదో ప్రచారం చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో అట్లా పెడుతూ ఉంటుంది. నేను కూడా కాస్త ఎక్స్పోజ్ చేశాను, కొంత జర్నలిస్టులు అయితే ఇంకా బాగా ఎక్స్పోజ్ చేశారు. ఆవిడ వీడియో నేను ఒకటి చూశానండి, చాలా బాధేసింది. దయచేసి ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి.
ఆమెను దాన్ని ఉంచా నేను. ఆమెను చంపడానికి నువ్వెవరు? అక్కని. నీకేం అధికారం ఉంది? నేను చంపుతా, నా ఇష్టం, అది నా చెల్లె. ఎలా చంపుతావు? చంపు, ఎలా చంపుతావు? చంపు, ఎలా చంపుతావు? చంపు, చంపుతా, చంపు, చంపుతా, చంపు, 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 ఇప్పుడు చంపా, చంపు, ఇప్పుడు చంపా, పన్నెండు లక్షలు చంపా.
అసలు ఈమె మనిషేనా? మనిషి అనిపించుకునే అర్హత ఉందా ఈవిడికి? ఆడపుటక పుట్టిందా? సాటి ఆడదాన్ని జుట్టు పట్టుకొని వంచి వీపు మీద దబ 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 బాతుందండి. ఇవి మనుషులు కూడా లక్షణాలేనా? నేను ఈ వీడియో చూసి ఎంత చలించిపోయాను. ఈ మానవ హక్కుల కమిషన్ వాళ్ళు మహిళలకి ఏదన్నా అయితే మాట్లాడే వాళ్ళు వీళ్ళందరూ ఏమైపోయారు? మొన్న శివాజీ గారు ఏదో రెండు వ్యాఖ్యలు చేశారనేసేసి దుమ్ము రేపేశారే, మా మహిళల్ని ఏదో అనేశారు అనేశారు అనేశారు, మా మహిళల స్వాతంత్రము స్వేచ్ఛ మా బట్టలు మా ఒళ్ళు అనుకుంటా నానా గోలా చేశారే, ఇంటర్వ్యూలు పెట్టారే. ఈ విధంగా ఒక మహిళ సాటి మహిళని ఏదో దయ్యం పట్టింది, ప్రేతం ఆవహించిందనే కారణానికి జుట్టు పట్టుకొని, సన్నగా ఉందండి పాప ఆవిడ బలహీనంగా, జుట్టు పట్టుకొని మెడలో వంచి వీపు మీద దబ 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 బాతుందే. ఇవేమైనా మనిషి లక్షణాలా? చచ్చిపోయిందా మానవత్వం సమాజంలో అలా కొడతారా? కాసేపు ప్రేతం ఆవహించిందని అనుకుందాం, ఇదో ఈవిడ చూపిస్తున్నట్లుగా. దానికి పద్ధతులు ఉన్నాయి కదా. హనుమాన్ చాలీసా చదివి వినిపిస్తూ ఉంటే పోతుంది, ఆంజనేయ దండకం చదివి వినిపిస్తే పోతుంది, ఇంకా ఓపికంటే సుందరకాండ చేస్తే పోతుంది, భాగవతం చదివి వినిపించి తులసి తీర్థం తాగిస్తే పోతుంది, నరసింహస్వామి గుళ్ళో ఉండి తీర్థం తీసుకొచ్చి తాగించేస్తే నరసింహస్వామి స్తోత్రమో కవచమో చదివినా కూడా పోతుంది. ఈమె జుట్టు పట్టుకొని అక్కర్లేదు, దెబ్బలైన అక్కర్లేదు, ఈవిడతో ఈ విధమైన గొడవ చేయనక్కర్లేదు, ఇలా వీధికి ఎక్కి వీరంగం వేయాల్సిన అవసరం లేదు. ఒక ఆడదయ్యుండి సాటి ఆడదాన్ని ఆ విధంగా జుట్టు పట్టుకొని వంచి మెడలోంచి రెచ్చిపోయి కొడుతుంది. ఇంతకు దయ్యం ఈవిడికేమైనా పట్టిందా?
మనుషుల ప్రవర్తన ఇది? మహిళల పరిరక్షణ, మహిళల హక్కులు, మహిళల స్వేచ్ఛ, మహిళల స్వాతంత్రము అని చెప్పి ఫెమినిస్టులు అందరూ ఎక్కడి పేరు? ఈవిడ గురించి ఏం మాట్లాడరా ఎవరూను? అంటే ఆడవాళ్ళే ఆడవాళ్ళని చిత్రహింసలు పెడితే పర్వాలేదా? మగవాళ్ళు చిత్రహింస పెడితే మనం కేసులు పెడతామే. సొంత కట్టుకున్న మొగుడు చిత్రహింసలు పెట్టినా మనము వెళ్ళేసేసి గృహహింస అనేసేసి మనం కేసులు పెట్టి గొడవ చేస్తామే. తాళిబొట్టు కట్టినోడు ఒక దెబ్బ వేస్తే మనం ఒప్పుకోం, తాళిబొట్టు కట్టినోడు ఒక తిట్టు తిడితే మనం ఒప్పుకోం, గొడవలు చేస్తాం. ఈ విధంగా ఒక మహిళ సాటి మహిళని దేవుడి పేరు అమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని మరి ఆ అమ్మవారి ముందే ఇంకొక మహిళని జుట్టు పట్టుకొని పీకి వంచి మెడలోంచి రెచ్చిపోయి వీపు మీద దబా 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 బాతుందే. దీన్ని దేవుడి పేరుతో అంగీకరించేద్దామా మనము? వీటిని మూఢాచారాలు అనరా? చర్యలు తీసుకోవాలి అక్కర్లేదా ఈవిడ మీద? ఎంతో కొంత క్రిస్టియన్ పాస్టర్లు నయం అనిపిస్తున్నారండి. ఈ రకంగా అయితే బాధట్లేదు, నేనైతే చూడలేదు. వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాను అనుకోకండి, చెప్తున్నా ఎంతో కొంత వాళ్ళని ఏమనిపిస్తున్నారు. ఆ పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి ఏదో మా కాళ్ళు వచ్చి నీ కడుపు వచ్చిందని ఏదో వాళ్ళ గోల వాళ్ళది. ఈ అన్యాయం ఎక్కడ చూడలేదు, మనిషిని పడేసి తంతుందండి బాబు. ఒక ఆడ మనిషిని కింద పడేసి ఉతుకుతుందండి ఈవిడ, దెయ్యం పట్టిందండి నెపంతో. ఏంటండి ఇది? అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరు మనుషులు కదా, గొర్రెలా? అడగరా ఎవరు? కడుపుకు అన్నం తినడం లేదా మీరు? అక్కడికి వెళ్ళి మేము భక్తులమే. ఎంత చిత్రంగా ఉన్నాయంటే వాళ్ళ వాదనలు కూడా, ఆ వచ్చే వాళ్ళ ఈ సాక్ష్యాలు. నాకు జ్వరం వచ్చింది, అక్కడికి వచ్చాను, పారాసిటమాల్ కూడా వేసుకోవాలి, తగ్గిపోయింది. నాకు ఇంకేదో కాస్త బాగాలేదు, ఇక్కడికి వచ్చాను, నాకు వెంటనే బాగా అయిపోయింది. నాకు నిన్న డబ్బులు రావాలి అప్పు, ఇక్కడికి వచ్చాను, వెంటనే వాడు వచ్చేసి డబ్బులు ఇచ్చిపోయాడు. అసలుకి ఆశ్చర్యంగా అసలు ఇంకెందుకు ప్రపంచంలో సమస్యలు వాళ్ళందరూ వచ్చేస్తారు మీ దగ్గరికి. వీటి గురించి మన బోటాళ్ళు అయితేనేమిటి, వేరే కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉన్నారు పాపం జర్నలిస్టులు, మగవాళ్ళు ధైర్యంగా వెళ్ళేసేసి బాగా ఎక్స్పోజ్ చేస్తున్నారు. అవన్నీ కూడా యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నారు ఛానల్ వాళ్ళు. అట్లా ఎక్స్పోజ్ చేస్తుంటే వాళ్ళని ఈవిడ ఏమని తిడుతుందో ఒకసారి మీరు విందురు. కానీ
మాత్రే నమః. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు. ఏదైనా కానీ నిదానంగానే జరుగుతుంది. పులి కూడా పంజా విసిరేటప్పుడు నిదానంగానే అడుగులు వేసి ఒక్కసారి గుడి పడుతుంది. అదే దుష్ట సంహారం అమ్మ అదే చేయబోతుంది. కాసుకోండి, ఇక చూద్దాం.
ఇవి బెదిరింపుడు అనమాట. అంటే ఈ పాప మీ సోషల్ మీడియాలో ఎవరైతే మన బోటి వాళ్ళు ఇవి ఎక్స్పోజ్ చేసి అమాయకులకు ఒక అవగాహన కలిగించి ఇవన్నీ కూడా నమ్మకండి, దూరంగా ఉండండి వీటికి అని చెప్తున్నామో, ఇలా చెప్పే మనమందరూ మురిగే కుక్కలమంట, మురుగుతాం కానీ కరవమంట. కరవడం అవన్నీ ఈమెను చూసి నేర్చుకోవాలి. కరవడము, కొరకడము, మీద పడేసి తనడము, రక్కడం, దొర్లేటము, అరుపులు కేకలు అవన్నీ కూడా ఈమెను చూసి నేర్చుకోవాలి. మాకేం వస్తాయి కరవడాలు? కరిచేది ఈమె అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ. పులి అంట పంజాబీ పెట్టేటప్పుడు నిదానంగా అయిపోతుందంటే ఈవిడ పులంట, పులి నిదానంగా పంజా కొట్టేస్తుందంట. మేమందరం కూడా మురిగే కుక్కలమంట.
అంటే ఏంటంటే ఈవిడ చేసే ఈ దౌర్జన్యాలని ఎవరూ ప్రశ్నించకూడదు. ప్రశ్నించే వాళ్ళందరూ కుక్కలా ఉంటుంది ఈవిడ. ఇలాంటి వాళ్ళ చేత కుక్కలు అనిపించుకున్నా, నక్కలు అనిపించుకున్నా, పందులు అనిపించుకున్నా సరే అనిపించుకోవడానికి మేము రెడీ. ఆమె ఏమైనా అనివ్వండి మా బోటి వాళ్ళని, మేం మాత్రం ఇలాంటి విషయాలు ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేసి తీరుతాం. ఇంత స్థాయిలో, తీవ్ర స్థాయిలో అమాయక మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేం. ఒక మహిళనే దయ్యం పట్టింది, ప్రేతం పట్టింది అనేసి జుట్టు బట్టి వంచి వీపు మీద దబ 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 బాతుంది ఆ సన్నగా ఉన్న మహిళని. ఇది అన్యాయం కాదా? ఇంట్లో మొగుడు రెండు దెబ్బలు వేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తామే, గృహహింస అంటామే, ఈ రకంగా కొట్టచ్చా అమ్మవారి ముందు, అమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని? అలాగా కొట్టే పద్ధతి, దయ్యాలు ప్రేతాలు పడితే వదిలించే పద్ధతి అదే. ఆ చుట్టుపక్కల ఉన్న ఈ పోలీసులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇన్స్టాగ్రామ్లో వస్తున్నాయి కదా, ఫేస్బుక్లో వీటి నిండా తెల్లారు లేస్తే ఈ వీడియోలు వస్తున్నాయి. కనీసం ఎందుకు పట్టించుకోరు? ఎందుకు అసలుకి కనీసం దీని గురించి ఒక జనాల్ని జాగృతపరిచే బాధ్యత లేదంటారా? ఇట్లా కొడుతుంటే రేపు ఏ మహిళతో ప్రాణం పోతుంది అంటే అట్లా ఆ విధమైన హత్యలు జరిగి ప్రాణాలు పోయేంత వరకు ఊరుకుంటారా? బుద్ధి చెప్పక్కర్లేదు. ఇలాంటి వాళ్ళు మన సమాజంలో ఉన్నారే, ఇలాంటి వాళ్ళు ఉన్న సమాజంలో మనం బ్రతుకుతున్నామే. ఇలాగే కొడుతుందండి, లాగి పీకుతుంది, ఎవరో ఒకరితో ప్రాణం పోతుంది. ఆ రోజు ఏమిటి పరిస్థితి? పీవీ పిఓపి తోటి ఒక వాళ్ళ ఇంట్లోనే ఒక గోడకి ఒక పెయింటింగ్ లాగా ఒక మొత్తం పిఓపి తోటి కూర్చొని, ఇప్పుడు డ్రెస్ ఒకటి వేసుకొని కూర్చొని మనుషులతో వాళ్ళతోటి ఆ పిఓపి చేసే పని పని వాళ్ళతోటి చేయించి పెయింటింగ్లు ఏం చేసేసి ఒకటి రెడీ చేసేసి అమ్మ మా ఇంట్లో దిగింది లోకరక్షణ అర్థం అనేసి చెప్తుంది. మరి మహామహా యంత్రాలు వేసేసి ప్రతిష్ఠించిన గుళ్ళమైపోవాలి. స్వయంభూ ఈ కంచి కామాక్షమ్మ, మన బెజవాడ దుర్గమ్మ లాంటి ఎప్పుడు నుండో తరతరాల నుండి యుగాల నుండి ఉన్న ఆలయాలు ఏమైపోవాలి? స్వయంభూ విగ్రహాలు, మూర్తులు, క్షేత్రాలు, శక్తి పీఠాలు ఏమైపోవాలి? మహామహా శ్రీ విద్య ఉపాసకులే మాట్లాడారే, బయటికే రారే, వాళ్ళు ఏదో వాళ్ళ ఉపాసనలో వాళ్ళు ఉంటారు. ఇంట్లో ఇలాంటి ఆగడ పనులు చేస్తూ జనాలందరిని తీసుకొచ్చి ఇంటి ముందు పందిర్లు వేసి షామియానాలు వేసి జనాలను నుంచోబెట్టి చిత్ర విచిత్రంగా మాట్లాడుతూ మిమ్మల్ని అందరినీ కూడా అమ్మవారే పిలిపించుకుంది కాబట్టే మీరు ఇక్కడికి వచ్చారు అనేసి చెప్తుంది. ఎన్నాళ్ళమ్మ ఇంకా నీ ఆగడం? ఒక ఆగడం ముగిసింది కొవ్వూరులో. ఇంతే చేసింది అమ్మవారే మిమ్మల్ని పిలిపించుకుంటుంది పిలిపించుకుంటుంది ఆమెకు సొమ్ము వచ్చేంత వరకు. ఎప్పుడు గవర్నమెంట్ దేవాదాయ శాఖ లాక్కుందో ఇప్పుడు పిలిపించుకోవట్లే అమ్మవారు. ఇప్పుడు లేవు మహిమలు. ఇంతకుముందు ఏదో అది ఆ ఎర్ర ఎర్రవరం నరసింహస్వామి, బాల ఉగ్ర నరసింహస్వామి అనేసి వీధికి వీరంగం వేశారు. ఇలా జనాల్ని ఆకర్షించారు. లక్షలు కోట్లు హుండీలు బాగా డబ్బు నొక్కేశారు. ఇప్పుడు సౌండ్ లేదు. ఆ డబ్బంతా ఏమైపోయింది? ఏం చేశారు అంత డబ్బు? అప్పుడు బాల ఉగ్ర నరసింహస్వామి పిల్లాడు ఒంటి మీదకి వచ్చేసిన మహిళలు ఇప్పుడు ఎందుకు మహిమలు చేయడం లేదు? ఇప్పుడు మహిమలు పోయాయి ఆయనకి. ఇప్పుడు ఇదిగో ఈవిడ ఆగడం, manidwipeswari వచ్చేసేసి వీళ్ళ ఇంట్లో దిగిందంట లోక రక్షణ కోసం, ఇంకెక్కడా లేదంట ఆవిడ. కాబట్టే జనాలు వస్తున్నారంట, అమ్మ రప్పించుకుంటుందంట. రేపొద్దున మీది కూడా దేవాదాయ శాఖలు లాగేసుకుంటే అప్పుడు రప్పించకూడదు. అప్పుడు అమ్మెట్ట రప్పించుకుంటుందో, అప్పుడు అమ్మెట్ట మహిమలు చేస్తుందో అప్పుడు చూద్దాం.
ఎన్నాళ్ళు అమ్మవారి పేర్లు పెట్టేసేసి ఈ విధంగా సొమ్ము తింటారు మీరు. అమాయకులు సొమ్ము తింటాం, వాళ్ళు ఉసురు పోసుకోవడం, పిఓపీలతోటి పెయింటింగ్లు వేసేస్తే అమ్మ అంటారా? ఆ స్వయం వ్యక్త క్షేత్రాలు ఏమైపోవాలి? మన బెజవాడ దుర్గమ్మ ఏమైపోవాలి? పాపం మండి ఈ నాటకాలు. మళ్ళీ ఎదుటి వాళ్ళని ఏంది నడితే కుక్కలా అంటావు. అక్కడికి నువ్వు పులివా? పులి అయితే ఇలాంటి చేయదు, ఇలాంటి ఇండైరెక్ట్ వేషాలు లేదు పులి డైరెక్ట్గా చేస్తుంది. ఏం చేసిన సోషల్ మీడియాలో ఎక్స్పోజ్ చేస్తున్నా సరే ఎందుకు చర్యలు తీసుకోరు? ఆ ప్రాంతంలో ఎవరో ఇద్దరు ముగ్గురు మహిళల ప్రాణాలు పోయేంత వరకు ఈ గౌరవనీయ పోలీసు వారు కూడా అలాగ సైలెంట్గా కూర్చుంటారా? చర్యలు తీసుకోనక్కర్లేదా? ఒక మహిళని కింద పడేసి దబదబా బాగుతుందండి, ఇంకొక అమ్మాయి కింద పడి దొర్లుతుంటే కొడుతుందండి, హృదయం చలించిపోతుంది అలాంటివన్నీ చూసేస్తే. అలా ఇంకొకరి మీద చెయ్యెత్తే అధికారం మనకి ఎవరు ఇచ్చారు? అది చట్టరీత్యా నేరం కాదా? దాన్ని ఎందుకు పరిగణించరు? ఎందుకు కంట్రోల్ చేయరు? గౌరవనీయులైన ఆ ప్రాంత పోలీసు వారు గట్టిగా ఈ విషయాన్ని కాస్త దృష్టిలో పెట్టుకొని చర్యలు తీసుకొని నియంత్రణలోకి తీసుకురాకపోతే, కంట్రోల్ చేయకపోతే అక్కడ మహిళల ప్రాణాలు కూడా పోతాయి తొందరలో. కాబట్టి గౌరవ పోలీసు వారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను, దయచేసి ఆ పరిస్థితులు అక్కడ కాస్త చక్కదిద్దండి, ఇలాంటి వేషాలు వెయ్యనివ్వకండి. ముఖ్యంగా మహిళలని మోసము చేసే పనులు జరుగుతున్నాయి అక్కడ. మహిళలు పాపం అమాయకులు వంచించబడుతున్నారు, ఆ గ్రామాల్లో ఉండే వాళ్ళు వంచించబడుతున్నారు. విషయాల గురించి దయచేసి అక్కడ సదరు గౌరవనీయులైన పోలీసు వారు, గౌరవనీయులైన అధికారులు చర్యలు తీసుకొని వ్యవస్థను చక్కదిద్దవలసిందిగా సోషల్ మీడియా ముఖంగా మనవి చేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షత రక్షిత. కృష్ణార్పణం.